హలో అండి, welcome back to our channel. చూడండి, మేమైతే న్యూ ఇయర్కి ఇంకా విలేజ్లోనే ఉండిపోయాము. ఎందుకంటే ఫంక్షన్ అయిపోయిన వన్ డేకి ఇక న్యూ ఇయర్ కూడా ఉంది, అందుకని అక్కడే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. నైట్ అయితే ట్వెల్వ్ ఓ క్లాక్కి చూడండి, మా వాళ్ళని లెగమంటే టక్కన లేచి అయితే కూర్చున్నాడు వాడు కేక్ కటింగ్ అనేసరికి. ఇక మా వాళ్ళు కూడా మెలకుగానే ఉన్నారు, అందుకైతే ఇక త్రీ నెంబర్స్ అయితే కేక్ అయితే కట్ చేసామండి. నైట్ అయితే చిన్న కేక్ కటింగ్. నెక్స్ట్ చూడండి, రాత్రి తినలేదు కదా, అందుకని మార్నింగ్ అయితే రిషి ఫ్రెష్ అయిపోయిన తర్వాత చూడండి కేక్ అయితే తింటుంది. మా వాళ్ళ అయితే న్యూ ఇయర్ డ్రెస్సులు అయితే ఇలా ఉన్నాయి. ఇక జీన్స్ అను ఇలా టీ షర్ట్ అయితే తీసుకున్నాము. మా వదిన తీసుకొచ్చింది అనమాట యూఎస్ నుంచి వచ్చేటప్పుడు. చాలా బాగున్నాయి చూడడానికి, లుక్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ అయితే చూడండి, మా అమ్మ అయితే చిక్కు తీస్తుంది. ఇక నేనైతే ఇట్లా లాగుతానని వాళ్ళు ఏడుస్తారని మా అమ్మగారు అయితే చిన్నగా తీస్తుంది. చిన్నగా అయితే తీయాలమ్మా, ఎందుకు వాళ్ళు గట్టిగా లాగొద్దు చిక్కు అని చెప్పి హెయిర్కి అయితే చిన్నగా అయితే చిక్కు తీస్తుంది మా అమ్మ అయితే. చూడండి ఎంత మనవరాల మీద ప్రేమ కదా, అందుకనైతే చిన్నగా అయితే తీస్తుంది. బాగా కేర్ఫుల్గా వాళ్ళకి ఆయిల్ పెట్టడం అయితే మా అమ్మాయి చూసుకుంటుంది అన్నీ. అక్కడికి వెళ్ళిన కాడ నుంచి ఇలా అయితే మేము ఫుల్ అయితే ఎంజాయ్ చేసామండి మార్నింగ్ అంతా న్యూ ఇయర్కి అయితే. నెక్స్ట్ ఇక అక్కడి నుంచి అయితే జడేద్దామని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఇక కొంచెం మనమైతే ఇక కొంచెం మోడల్ జడలు అయితే వేయాలి కదా, మన వాళ్ళకైతే ఊరుకోరు కదా, అందుకని చెప్పి ఇక నేను తీసుకొని ఇక చిక్కు అయితే కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పి ఇలా చేపిస్తున్నాను. హెడ్ బాత్ చేయించాను నైటే, అందుకని మార్నింగ్ అయితే చేపించలేదు. హెయిర్ ఊరిక హెడ్ బాత్లు అయిపోతుంది ఫంక్షన్ తర్వాత అని చెప్పి అయితే ఇక నైటే చేయించేసాను. ఇక అందుకని మార్నింగ్ చేయించకుండా ఇట్లయితే హెయిర్ని అయితే చిక్కు అయితే అయిపోయింది తీయడం అయితే అండి. మా వాళ్ళ డ్రెస్సులు అంటే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి, మా మను అయితే ఇంకా హాయ్ చెప్తుంది. కొంచెం వీడియోలు అయితే లేట్ లేట్ అయిపోతున్నాయి అండి. కొంచెం మేము అటు ఇటు తిరగడం జర్నీల వల్ల అయితే వీడియోస్ లేట్ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే ఫైనల్గా హెయిర్ స్టైల్ అయితే ఇలా ఇస్తాను సింపుల్గా. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఎలా ఉంది అనేది. ఇద్దరికైతే సేమ్ హెయిర్ స్టైల్ వేసేస్తానండి. సేమ్ ఎక్కువ వస్తాయి మా వాళ్ళే అయితే same hair styles same dresses అయితే ఉంటాయండి. ఎక్కువ మేమందరం అలాగే ప్రిఫర్ చేస్తాం. నెక్స్ట్ అయితే ఆ నైట్ అయితే మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం హైదరాబాద్కి. ఇక అన్నయ్య అయితే కార్ తీసేశారు, ఇక బయలుదేరుతున్నాం. అందుకే అందరికైతే బాయ్ బాయ్ అని చెప్తున్నాను. చూడండి పిల్లల గ్యాంగ్ అయితే నాకంటే ముందే ఎక్కువచ్చింది కారులో అయితే. చూడండి మొత్తం అందరు పిల్లలు అయితే ఎక్కేశారు. వెళ్తుంది మేము హైదరాబాద్కి, కానీ అందరు పిల్లలు అయితే చూడండి మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరైతే కారులోకి ఎక్కేసి వాళ్ళు కూడా బాయ్ చెప్తున్నారు. చూడండి నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా మా అమ్మగారు అయితే ఎదురొస్తున్నారు ఇట్లాగా, మా అమ్మకు సెంటిమెంట్ అనమాట వెళ్ళేటప్పుడు ఎదురు రావడం అనేది. మీరు ఎలా ఫీల్ అయ్యారో నాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you for watching.